సోషల్ మీడియాలో ఇప్పుడు ఓ టాపిక్ అందరినీ ఆకర్షిస్తుంది. ఇద్దరు సెలబ్రిటీల వ్యవహారాల గురించి తెగ చర్చించుకుంటున్నారు. ఇంతకీ వాళ్ళు ఎవరనుకుంటున్నారా? ఒక టాలీవుడ్ స్టార్ హీరోయిన్ Samantha అయితే మరొకరు టీవీ Anchor Lasya. నిజానికి లాస్యాకి సమంతకి ఉన్న రేంజ్ లేదు, సమంతకి ఉన్న స్టార్డమ్ లేదు, క్రేజ్ కూడా సమంతకే ఉంది. అయితే ఓ విషయంలో మాత్రం లాస్య ముందు సమంత చిన్నబోయిందని నెటిజన్స్ చెప్పుకుంటున్నారు. ఇంతకీ ఆ విషయం ఏమిటంటే వీరిద్దరి నిశ్చితార్థాలు దాదాపు ఒకేసారి జరిగాయి. వారి వారి స్పెషాలిటీతో ఉన్న స్థాయిలో తమ నిశ్చితార్థాలను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. అందుకు తగ్గట్లే Samantha మరియు లాస్య ఎంగేజ్మెంట్లు వీడియోలు యూట్యూబ్లో తెగ ట్రెండ్ అయ్యాయి. అయితే ఆ ట్రెండింగ్లో Samantha కంటే లాస్యానే ముందున్నట్లు తెలుస్తుంది. ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్లో లాస్య ఎంగేజ్మెంట్కి సోషల్ మీడియాలో ఎక్కువగా క్రేజ్ వచ్చింది. లాస్యాకి సంబంధించిన ప్రతి న్యూస్ని లక్షలలో చూశారు అభిమానులు. దీంతో ఈ విషయంలో లాస్య ముందు సమంత చిన్నబోయిందంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ఎందుకు సమంత వెనకబడిందంటే అభిమానులు దానికి కొన్ని కారణాలు చెప్తున్నారు. Samantha nagachaitanya ల విషయం అందరికీ తెలిసిందే. ఎప్పటి నుంచో అది అందరి నోళ్ళలో నానుతూ ఉండడంతో ఆ విషయంపై ఎక్కువగా ఫోకస్ చేయలేదని, లాస్య సడన్ గా వచ్చి ఎంగేజ్మెంట్ ట్విస్ట్ ఇచ్చిందని చెప్తున్నారు. ఏదేమైనా ఎంతో ఆర్భాటంగా నిశ్చితార్థం చేయాలనుకున్న Samantha లాస్య రాకతో చిన్నపోయిందని చెప్పాలి.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.